Hi friends, welcome to my channel. ఇప్పుడు మనం పనస గింజలతో ఏం చేసుకుంటున్నాం? వడలు చేసుకుంటున్నాం. మీరైతే ఏం చేసుకుంటారు? ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూసుకుందాం రండి. దానికి కావాల్సిన పదార్థాలు: నానబెట్టిన పచ్చెనపప్పు, నానబెట్టిన సగ్గుబియ్యం, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పనసకాయలు. పనస గింజలు తీసుకొని కొంచెం ఉప్పేసి ఉడకబెట్టుకొని తొక్కు తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు తొక్కు తీసుకున్న పనస గింజలు, ఉడక నానబెట్టుకున్న పచ్చెనపప్పు, నానబెట్టుకున్న సగ్గుబియ్యం, కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాన్ని గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత తగినంత ఉప్పు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోవడానికి కళాయిలో కొంచెం నూనె పోసుకోవాలి. నూనె కాగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నది వడల్లాగా వత్తుకొని వేసుకోవాలి. పనస గింజలు వడలు రెడీ. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.